బోధన్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆదివారం పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదో సంవత్సర పూర్వ విద్యార్థుల స్వర్ణోత్సవ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వాహకులు J C chairman P Gopal Reddy, Vanshi high school correspondent K Vijay Kumar, సాయిగౌడ్లు ప్రసంగిస్తూ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అవసరమైన వారికి ఆర్థిక చేయూతను అందించాలని నిర్ణయించారు. ఈ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో బాలస్వామి, సాయిలు, సంగయ్య, మునిస్వామితో పాటు మొత్తం ముప్పై ఎనిమిది మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
సరస్వతి నమస్తుభ్యం, గురుభ్యో నమః. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు పదవ తరగతి పూర్తి చేసుకొని ఈ బోధన్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో వేరు వేరు ఫ్యాకల్టీలలో అడ్మిషన్ తీసుకొని రెండు సంవత్సరాలు విద్యాభ్యాసం పూర్తి చేసుకొని డెబ్బై ఐదులో అవుట్ గోయింగ్ బ్యాచ్గా వెళ్ళి భవిష్యత్తు చదువు కొనసాగించడం లేదా చదువు కొనసాగించినటువంటి పరిస్థితులలో వాళ్ళ వాళ్ళ వృత్తులలో నిమగ్నమైపోయి ఈ యాభై సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరం మళ్ళొకసారి ఎక్కడెక్కడనో స్థిరపడి ఎక్కడెక్కడనో ఉంచి పరిచయాలు సంభాషణలు కొనసాగిస్తూ ఉన్నాం. కానీ ప్రత్యక్షంగా ఒకరినొకరము చూసుకోలేనటువంటి పరిస్థితులు ఉండిండే. స్థానికంగా ఉండేటటువంటి ఒక పది ఇరవై మందితోనే అక్కడక్కడ శుభ అశుభ కార్యక్రమాలలో కలుసుకునే వాళ్ళం. కానీ ప్రత్యక్షంగా కలుసుకుంటే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి, కుటుంబ పరిస్థితి, ఏ రంగంలో పనిచేసి వాళ్ళు రిటైర్ అయిన, ఇంకా ఏదైనా వృత్తి వ్యాపారాలు కానీ వ్యాపార వ్యవసాయాలు కానీ చేసుకుంటుండ్రా అనేటటువంటిది తెలిసిపోతుంది. ముఖ్యంగా కుటుంబ సమాచారం, ఆరోగ్య సమాచారం సేకరించవచ్చు. గత స్మృతుల్ని నెమరేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ స్మృతుల్ని నెమరేసుకోవడానికి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ గోల్డెన్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ బోధన్ జూనియర్ కాలేజీలో అప్పటి బ్యాచ్ డెబ్బై మూడు డెబ్బై ఐదు బ్యాచ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Nineteen seventy five two thousand twenty five అంటే ఫిఫ్టీ ఇయర్స్. ఆ సందర్భంగా మిత్రుల్ని చాలామందిని ఇక్కడికి పిలిపించి వాళ్ళ యొక్క ఆరోగ్య సమాచారం, కుటుంబ సమాచారం సేకరించి భవిష్యత్తులో ఇదే సమన్వయాన్ని కొనసాగించాలనేటటువంటి అభిప్రాయం మిత్రులందరూ చెప్పడం జరిగింది. ఇందుకు గాను రేపు రాబోయే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ఆఖరి ఆదివారం మళ్ళీ ఇక్కడికి వీలైన కాడికి మర్చిపోయిన పేర్లను కూడా జ్ఞాపకం చేసుకుంటూ కొత్త వాళ్ళను కూడా అందరినీ పూర్తిగా చేర్చుకుంటూ ఒక దగ్గర జమై
ఇంకా కొత్త వాళ్ళని కూడా.
క్షేమ సమాచారాలు తెలుసుకునే సందర్భాన్ని కొనసాగించాలని అందరం నిర్ణయించుకున్నాం. అట్లాగే ఆరోగ్యపరంగా సమస్యలున్నా వివిధ రంగాల్లో రిటైర్ అయినటువంటి వ్యక్తులు వాళ్ళు చేసినట్టు చేసినటువంటి సేవా విభాగం నుంచి మన మిత్రులకు కానీ మిత్రుల సంతానానికి కానీ ఏదైనా సహాయ సహకారాలు అందించేటటువంటి ఆలోచనలు కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ శుభాకాంక్షలు.
అయితే హృదయపూర్వక అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా రిస్క్ తీసుకొని ఇది అరేంజ్ చేయడం చాలా ఈజీ కాదు. ఎక్కడెక్కడో ఉన్నారు. హైదరాబాద్ నుంచి రమేష్ బాబు గారు వచ్చారు. అతను ప్రొద్దున వచ్చిండు కాబట్టి మాకు ఇంకా ఇంకా ఇన్స్పిరేషన్ అయ్యి ఇంకా చాలా మందికి నేను ఫోన్లు చేశాం. మునిరాజు వచ్చాడు, మన ఆ నీరాములు వీళ్ళందరూ రావడం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడు వాళ్ళు నాగరాజు మేడం అయితే ఎప్పుడో చూసాం మేము, మా క్లాస్మేట్ వాళ్ళని చూడగానే మాకు కొద్దిగా నా ఒక్కటే మీరు రెండు అక్షరాలు గుర్తున్నాయా అంటున్నాం మేడం. సో బాలస్వామి ఎప్పుడు కలుస్తూ ఉంటాడు, సుదర్శన్ కూడా వాకింగ్లో, శ్యామరావు వీళ్ళందరూ వాకింగ్లో కలుస్తాం. కానీ ఇంత మంచి గ్యాదరింగ్ చేసినందుకు మరొకసారి గోపాల్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను మీకంటే ఒక సంవత్సరం సీనియర్. అయితే గోపాల్ రెడ్డి నాకు వన్ ఇయర్ జూనియర్. అయితే అన్నదమ్ములు ఎట్లా ఉంటారో మీకు అందరికీ తెలుసు. అన్నదమ్ముల కంటే ఎక్కువ కలిసి ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి. ఎందుకంటే ఇంటర్మీడియట్ నుంచి రూమ్మేట్స్ మీ, డిగ్రీలో రూమ్మేట్స్ మీ. నేను వరంగల్లో పీజీ చేశాను, ఆయన నాతో పాటు అప్పుడే బీఈడి చేశాడు. తర్వాత మా పిల్లలు ఆయన పిల్లలు కూడా క్లాస్మేట్స్ లెక్క చదువుకున్నారు. మరి ఒక ఉమ్మడి కుటుంబం లెక్క ఆయన కూడా మా కుటుంబంలో సభ్యుడుగా, నాకు ఒక అన్నగా, ఆయన నాకు తమ్ముడిగా చూస్తూ మేము చూసుకుంటున్నాం. ఎందుకంటే అందుకొరకే నువ్వు కూడా రావాలని చెప్పేస్తే నేను హైదరాబాద్ నుంచి నిన్న వచ్చాను. అందరికీ కలవడం జరుగుతుందని. శామరావు కూడా మా ఊరే. మరి నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. అయితే ఇద్దరు అమ్మాయిలు కూడా అల్లుళ్ళు జాబ్ చేస్తారు, హైదరాబాద్ ఉంటారు. ఒక పెద్ద అబ్బాయి బిజినెస్ చేస్తాడు, చిన్న అబ్బాయి ఎంఎస్సి అగ్రికల్చరు జాబ్ చేస్తాడు సింజెంటా కంపెనీలో. మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.